కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో గల శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత కార్యక్రమంలో పూజారి శ్యామ్ శర్మ మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం వారు హోలికా పౌర్ణమి సందర్భంగా సోమవారం రోజు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని జరిపించాలని సంకల్పించారు. మాకు ఇటువంటి మంచి అవకాశాన్ని కల్పించిన టీటీడీ దేవస్థానం వారికి మన గ్రామం తరపున వేణుగోపాల స్వామి ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు మునుముందు ఏమి ఉన్నా మా గ్రామానికి అవకాశం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు బాగా గౌడ్, పూజారులు రంగాచారి మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వెంకటాపతి నీకు హారతి మంగాపతి. నీలాద్రి పైన వెలగల బంగారు సౌఖ్యంబులోన న్యాలలోన తలపున నిన్ను నమ్మే హృదయాలలోన పిలచిన పటాపతి నీకు హారతి. కొన్నగాని వదలను నే నిన్ను వద్దన్నగాని వదస శ్రీ వెంకట.